వేదిక మీద ఉన్న పెద్దలు మన పద్మావతి మేడం గారు, సీనియర్ సివిల్ జడ్జి NIZAMABAD, మన యువ డాక్టర్ విశాల్, విద్యార్థుల విద్యార్థుల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను వేరే అసలైతే ఈరోజు నేను ఆదిలాబాద్ పోయేదంటే, కానీ నాకు ఈ ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది రావాలంటే నేను నాకు INDOOR మీద ఉన్న ప్రేమతోటి ఆ ప్రోగ్రామ్ రద్దు చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. Thank you. మూడు విషయాలు చెప్పి ముగిస్తే, ఎందుకంటే మీకు ఆకలి అవుతుంది, లంచ్ టైం అవుతుంది. ఏంద్రా నాయనా ఏంద్రా నాయనా సుత్తి అనుకుంటారు, సుత్తి ఏం లేదు. ఇప్పుడు మనం ఒక రెండు రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మన యూత్ గ్రూప్కే ఎందుకు ఈ విషయాలు, మనం పేదరికంలో పుడతామో ధనవంతులలో పుడతామో మన చేతుల్లో లేదు, కానీ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోవడం మాత్రం మనం చనిపోకూడదు. ఎందుకు? మనం పేదరికంలో పుట్టినా మన తల్లిదండ్రులు పేద కాదు. మనం ఈ వయసులో ఎందుకు పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ వయసులోనే మనం ఇది చెప్పాల్సి వస్తుందంటే, మనం చదువుకునేటప్పుడు కొన్ని అపోహలు ఉంటాయి, కొన్ని నిస్పృహలు ఉంటాయి. ఏదంటే మనకన్నా మనోళ్ళు మస్తు మంది చదువుకోరు, మనకి జాబులు వస్తాయా వస్తాయి, జాబులు రావు అనేది ఒకటి ఉంటుంది. ఉంటుందా ఉండదా? లాస్ట్ బెంచ్, నేను ఎప్పుడు లాస్ట్ బెంచ్లో కూర్చున్నాను. నేను ఏ రాదు లాస్ట్ బెంచ్. మనకు స్పృహ ఉందనుకో, మనకెందుకు రాదని ఒక పట్టుదల ఉందనుకో, మనం ఇటువైపు వస్తాం. ఏ మనకి ఇది రాదులే అనే ఒక నిస్పృహ వచ్చినప్పుడు అటువైపు పోతాం. అటువైపు పోయినప్పుడు ఈ డ్రగ్గే కాదు, లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి అంటే చెడుకు అలవాటు కావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం నిస్పృహలోకి పోకుండా ఉండాలంటే మనకేముండాలి? ఒక స్ట్రాంగ్ మోటివేషన్ ఉండాలి. ఏముండాలి? ఒక స్ట్రాంగ్ మోటివేషన్ ఉండాలి. ఒక స్ట్రాంగ్ మోటివేషన్తో పాటు ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండాలి. మోటివేషన్ అంటే ఏంది? ఇప్పుడు చెప్పిన మేము స్టూడెంట్ యూనియన్లో ఉన్నప్పుడు మాకు మోటివేషన్ ఇచ్చిన ఒక మహాప్రస్థానం ఏంటంటే, కుక్కల వల్ల నక్కల వల్ల సందులలో పందుల వల్ల మనది ఒక బతికేనా, పదండి ముందుకు పదండి ముందుకు అనేది అంతా మేము స్పృహ అంటే ఒక మోటివేషన్ పొందిన. ఎందుకు? మేము చాలా పల్లెటూరులో, మా ఊర్లో జనాభా ఐదు వందలే, ఒక ఐదు వందలు ఉన్న మారుమూల గ్రామాలు పుట్టినప్పుడు మాకు ఎవరు తెలియదు తెలుసా. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అనుకుంటారు డిఎస్పీ అంటే ఏదో పెద్ద ఇంగ్లీష్ మీడియం చదివినారు అనుకుంటారు. ఇంగ్లీష్ మీడియం చదవలే, మామూలుగా జెడ్పిహెచ్ఎస్ స్కూల్లోనే చదివినాం. కానీ మాకున్న సామాజిక స్పృహతోనే అదే మా ఈ అమ్మ ఈ పల్లెటూరులో పుట్టిన ఈ చిన్న పేదరికంలో పుట్టినాం కాబట్టి మనం మన కొంతమంది చదువుకున్నారు, మామూలు అప్పటికే డిగ్రీలు పీజీలు చేస్తున్నారు. మనం కూడా పీజీ వరకు చదవాలని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాం అప్పుడు. ఎందుకు? మనం కూడా ఈ దరిద్రంలో ఉండొద్దు, కారు కొనుక్కోవాలి. ఇప్పుడు కారు ఉంటుందా ఉండదా నాకు?
ఉంటుందా ఉండదు? మీ నాయనకు ఉంది ఎవరికన్నా, మీ తల్లిదండ్రులకు ఎవరికైనా కారు ఉందా? కొంతమందికి ఉంటుంది. కానీ మనం పూర్తి పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పుడు మన కారు బైక్ ఉండదు. లేనప్పుడు మనకి.
Strict measures. So students should not and shall not indulge in any kind of drug abuse. So గతంలో డిఎల్ఎస్ఏ.
రామారెడ్డి గారు పార్టిసిపేట్ చేసినందుకు వారికి, స్టూడెంట్స్ అందరికీ, మీరంతా వేరియస్ కాలేజెస్ నుంచి వచ్చినట్టున్నారు, మీ అందరికీ అలాగే మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం అండి. అయితే ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ డ్రగ్ అవేర్నెస్ గురించి ఇది పాల్గొనడం ఈ మంత్లో ఇది నాలుగోసారి ఐదోసారి మాకు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు డ్రగ్స్ ప్రోగ్రామ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు అని అంటే దీనికి కారణం ఒకటి, మీ తండ్రుల జనరేషన్ వరకు అప్పట్లో లిక్కర్ అదే ప్రమాదకరంగా ఉండేది. ఎందుకంటే వాళ్ళు తాగి వచ్చి భార్యల్ని కొట్టడం, పిల్లల్ని కొట్టడం, తర్వాత తన సంపాదన అంతా కూడా తాగుడికి వెచ్చించడం, సమస్య అక్కడ ఉండేది. మరి ఇప్పుడేంటి పదిహేనేళ్ళ తర్వాత వచ్చిన సమస్య డ్రగ్స్ అంటే అది ఆ సమస్యని ఇంకా ఎన్హాన్స్ చేసింది. ఒక కుటుంబంలో పిల్లలు డ్రగ్స్ తీసుకోవడానికి అలవాటైతే భర్త ఏమో తాగుతాడు, ఆయనకు అలవాటైపోయింది. ఆ పిల్లల్ని ఎవరు పట్టించుకోవాలి? సింగిల్ పేరెంట్, తల్లికి ఒక్కతికే నా సంసార బాధ్యత. ఒక పక్క తండ్రి ఎట్లా కొడుకులు ఆ పిల్లలు చదువుకొని వృద్ధిలోకి వస్తారు అంటే ఈ మధ్య మన కాలేజీలో కూడా ఈవెన్ NIZAMABAD అంటే ఇదివరకు హైదరాబాద్ వరకు ఉండేది, అది NIZAMABAD వరకు వ్యాప్తి చెందింది. ఇప్పుడు వీళ్ళు కూడా డ్రగ్స్కి బానిసలైతే ఇక ఆ కుటుంబ వ్యవస్థ ఎలా నడవాలి అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇందులో. మనందరికీ తెలుసు, ఒక డ్రగ్కి సార్ చెప్పారు, డ్రగ్ అనేది డ్రగ్ తీసుకోవడం అనేది ఒక వ్యసనం. వ్యసనం అంటే వదులుకోలేనిది అనమాట. ఏదో ఒకసారి తీసుకొని అమ్మయ్య తృప్తి పడ్డాను చాలులే, ఇక దాన్ని చెవి చూశాను ఇక అయిపోయింది అనుకునేటట్టు ఉండదు. ఒకసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అదే వ్యసనం అంటే, అంటే వదులుకోలేని తత్వం. మరి మీరు అలా వాటికి గురి కాబడితే మొదట్లో ఏముంటుంది, తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీతో తెలిసి తెలియక కూడా ఇందులో అంటే కొంతమంది తెలిసి చేస్తారు, కొనుక్కొని అదేదో అందరూ తాగుతున్నారు, అందరూ తింటున్నారు, ఇందులో ఏదో ఉంది, తెలియని మత్తు ఉంటుందట, మా ఫ్రెండ్ తిన్నాడు నేను తింటే బాగుంటుంది అనే కోరికతో తినేవాళ్ళు కొంతమంది అయితే, కొంతమందికి అసలు ఏమీ తెలియదు, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్న విషయం కూడా తెలియదు. ఎందుకంటే మేము సార్ మెట్పల్లిలో ఉన్నప్పుడు మాకు దగ్గరికి ఎక్సైజ్ వాళ్ళు వచ్చి చెప్పేవాళ్ళు. అక్కడ చాలామంది తండ్రులు దుబాయ్లో పనిచేస్తూ వెళ్ళిపోయేవాళ్ళు, తల్లులు వ్యవసాయం చేసుకునేవాళ్ళు, తల్లులకి ఏం తెలిసేది కాదు. ఈ పిల్లలకి స్కూల్ స్టూడెంట్స్కి బయట నుంచి వచ్చి ఈ గంజాయి విత్తనాలు ఇచ్చి మీ ఇంట్లో ఎక్కడైనా వేయండి, పొలాల్లో వేయండి, మారుమూల అంత ప్రతి పార్క్లోనూ తల్లి వెళ్ళి వెతుక్కోలేదు, వెతుక్కుని ఆమె ఏదో మొక్క అనుకుంటుంది కానీ అది గంజాయి మొక్క అని ఆమె కూడా నాలెడ్జ్ ఉండదు. కనీసం ఈ నా ఇచ్చే గింజలు తెచ్చే పిల్లవాడికి కూడా అవి గంజాయి మొక్కలు ఇస్తున్నారని కూడా తెలియదు. ఏదో మొక్కలు వేశారు, ఆ ఆకులు ఇస్తే డబ్బులు ఇస్తాము ఇట్లా. అంటే తెలియకుండా కూడా ఈ ట్రాప్లో ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో తెలిసి కావాలని కొనుక్కొని తిని అలా అదొక ప్రాసెస్ అయితే, తెలియకుండా ఎంతోమంది ఇందులో ఇరుక్కుపోతుంటారు. పట్టుకుంటే ఎవరిని పట్టుకుంటారు? పొజిషన్ మీ పొజిషన్లో ఉంది కాబట్టి ల్యాండ్ పోలీస్ వాళ్ళు వచ్చి మీ మదర్ను మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తండ్రి ఇక్కడ ఉంటే తండ్రిని, లేదంటే మిమ్మల్ని. అందులో ఇంకా ఎన్డీపీఎస్ యాక్ట్కి వచ్చేసరికి నియమ నిబంధనలు అంటే ఈ చట్టం యొక్క శిక్షలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు తెలిసి చేశాను తెలియక చేశాను అనేది పాయింట్ కాదు, పొజిషన్లో ఉన్నారా లేదా, అది మీ దగ్గర ఉందా లేదా, ఇదే ఫస్ట్ పాయింట్ వాళ్ళకి. మిగిలిన దాంట్లో నాకు తెలియకుండా పెట్టుకున్నాను అనడానికి స్కోప్ లేదు. ఈవెన్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా ఇప్పుడు కాలేజీకి ఒక అతను వచ్చి అమ్మాలనుకుంటాడు, అందరి పిల్లలకి తెలియదు అది, కానీ ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి ఫలానా వాళ్ళకి ఇయ్యి, లేదా ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి షాప్లో ఇయ్యి, ఇట్లా ఏమన్నా మనం ప్రలోభాలకు గురి చేసి నీకు పైసలు ఇస్తావు, పది రూపాయలు ఇస్తా, అక్కడ ఇయ్యి ఇక్కడ ఇయ్యి అని తిప్పితే కూడా మీరెవ్వరూ కూడా అటువంటి ప్యాకెట్స్ తీసుకోవడం కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ చేయకండి. ఎందుకంటే అది మీ దగ్గర ఉన్నప్పుడు కనుక పోలీస్ వాళ్ళు మిమ్మల్ని పట్టుకున్నారంటే అఫెన్స్ అంతా ఎవరి మీదకి వెళ్ళిపోతుంది? తెమ్మన్న వాడి దగ్గరకు ఉండదు, తీసుకునే వాడి దగ్గరకు ఉండదు, మీరు పట్టుబడతారు, మీకు అందులో ఎక్స్క్యూజ్ ఉండదు. పొసెషన్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళని పట్టుకుంటారు పోలీస్ వాళ్ళు. అది ప్రూవ్ అయితే మీకు శిక్షలు అనేవి చాలా ఎక్కువగా అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీరు సూపర్ సినిమా చూశారు కదా, అందులో మన అలీ బ్రహ్మానందాన్ని అడుగుతాడు, నేను మిమ్మల్ని చూడాలంటే ఎలాగా అని. ఆ క్వశ్చన్ వేసినప్పుడు ఆయన చెప్పే సమాధానం అంటే, నీ కర్మకాలి, నువ్వు జీవితంలో అంతా పోగొట్టుకున్నప్పుడు నా దగ్గరకు వచ్చి కలుస్తావు అని చెప్తాడు జవాబు. అవునా? మా జ్యుడిషియరీ పరిస్థితి కూడా అంతే. మాకెప్పుడు ఆ కేసు వచ్చి శిక్షలు వేసేటప్పుడు అప్పుడు బాధ అనిపిస్తుంటుంది, అయ్యో ఈ పిల్లలు ఇట్లా అయిపోయారా, వీళ్ళకి మనం శిక్షలు వేయాలా, తెలిస్తే నేను వయసులో ఇలా చేశారా, చిన్న చిన్న విషయాలకి పాపం ఎవరైనా చెప్తే సరిపోయేది కదా అప్పట్లో, ఎందుకు చెప్పలేదు, ఈ అబ్బాయికి ఎందుకు తెలియలేదు అనే వేదన అనేది ప్రతి జడ్జికి ఉంటుంది. ఎందుకంటే సరదాగా శిక్షలు వేయరండి జడ్జెస్ కూడా, వాళ్ళకి పిల్లలు ఉంటారు, బాధ ఉంటుంది, అరే ఈ పిల్లలు ఎందుకు ఇలా చెడిపోతున్నారు అనే బాధతో ఉంటుంది. అయితే వీటన్నిటినీ కూడా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా జడ్జెస్ కూడా డిఎల్ఎస్ఏ అని కొత్తగా స్థాపించబడింది. అంటే ఇది వచ్చి కూడా ఇరవై ఏళ్ళు అయింది. ఏ పరి అంటే ప్రస్తుతం ఉన్న ప్రాబ్లమ్స్ మీద అవేర్నెస్ కల్పించడానికి లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడానికి ఈ ముందుకు వస్తాయి. అయితే మీ అందరికీ ఇప్పుడు జడ్జీలు వచ్చి చెప్తున్నారు ఎందుకు అని అంటే, ఇట్లాంటివి వాటి ఉచ్చులో పడకండి, డ్రగ్స్ తీసుకోకండి, అలాగే డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేయకండి, ఆ వ్యసనానికి దూరంగా ఉండండి. ఒక్కసారి కనుక మీరు డ్రగ్కి అడిక్ట్ అయ్యారనుకోండి, అది మీతో ఆగిపోదు. ఫస్ట్ ఏంటి, ఫాదర్ మదర్ ఇచ్చిన పాకెట్ మనీతో కొన్నాళ్ళు కొనుక్కుంటారు, తర్వాత ఇంకా ఇంకా ఎక్కువ కావాలనిపిస్తుంది, అవునా? అనిపించినప్పుడు ఏం చేస్తారు? ఎక్కువ మనీ కావాలి. ఎక్కువ మనీ కావాలంటే చిన్నగా తల్లిని సతాయించడం, తల్లి స్టేజ్ దాటిపోతే తండ్రిని, ఆ తర్వాత దొంగతనం, అవన్నీ అఫెన్స్లే కదా, related to drugs related offences, డ్రగ్స్తో వచ్చే అఫెన్సెస్ ఇవన్నీ. ఆ తర్వాత ఏమవుతుంది, స్కూల్కి ఆ కాలేజీలో వెళ్ళిన తర్వాత ర్యాగింగ్లు, ఇవన్నీ యాక్ట్స్ అట్రాక్ట్ అయిపోతుంటాయి మీకు తెలియకుండానే. మీరు అనుకుంటారు అదొక్కటే తీసుకున్నా అదొకటే తప్పు అని చెప్పారు ఇప్పటివరకు అందరూ అనుకుంటారు, కానీ ఇండైరెక్ట్గా పోక్సో యాక్ట్, ఒక అమ్మాయిని ఏడిపించారనుకోండి ఆ తాగిన మత్తులో తెలిసి తెలియక, అదేమవుతుంది, పోస్కో యాక్ట్ వర్తిస్తుంది. దానిలో కూడా శిక్షలు కఠినంగానే ఉన్నాయి. వీటన్నిటి ఏంటంటే యూత్ అనే వాళ్ళకి శిక్షలు చాలా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ కేసుల్లో. అర్థమవుతుందా? మీరు దాని జోలికి పోకూడదు. అలాగే మొన్న మా మాకొచ్చే సెషన్స్ కేసెస్లో కనుక మేము విక్టిమ్ కాంపెన్సేషన్ ఇప్పుడు ఒక్కొక్క జడ్జిమెంట్ తిరిగేస్తుంటే ఇద్దరు తాగు తాగడానికి కూర్చుంటారు, ఒకడు గ్లాస్ వేయమంటాడు, ఒకడు ఇయ్యడు, దీంతో నెత్తి పగలగొడతాడు, చంపేస్తాడు. ఇందులో అసలు చంపడానికి ఏమన్నా రీజన్ ఉందా? అదంత పెద్ద విషయమా? కానీ ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదు అది? చం అంత కొట్టడము చంపడము తప్పు అనే విషయము ఒక మనిషిగా మనకి ఎందుకు తెలియలేదు అంటే మత్తు, ఆ ట్రాన్స్లో ఏం చేస్తున్నామో మనకి తెలియకపోవడం. ఈ డ్రగ్స్ అదే, తాగుడు అదే, అన్నీ అవే. చిన్న చిన్న రీజన్స్కి ముక్కలు మాంసం వస్తు అంటే మీట్ ఉంటుంది కదా, వాటి కోసం కొట్టుకునే ఎన్ని ఫంక్షన్స్లో చూస్తుంటాం మనము, చిన్న వాటి కోసం కొట్టుకొని చచ్చిపోతుంటారు. అసలు అంత పెద్ద రీజనా? కొనుక్కుంటే మళ్ళీ ఒక యాభై రూపాయలు పెడితే వస్తుంది కదా బయట, దానికి పక్కోడిని చంపేంత రీజనా అవన్నీ? ఇవన్నీ తర్వాత ఆలోచించి వాడు శిక్ష వేస్తున్నప్పుడు అనిపిస్తుంది ఇంత చిన్న రీజన్ కాబట్టి కొట్టుకున్నారని. కానీ ఆ టైంలో వాళ్ళ యొక్క మానసిక ప్రవర్తన ఎలా ఉంటుంది, డ్రగ్స్ కానీ తర్వాత లిక్కర్ కూడా ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే వాళ్ళు దేనికి లొంగరు, అంటే ఏది తప్పనిపించదు, సెన్స్ అనేది కోల్పోతారు. అర్థమైనా? అవి నరాల మీద బాగా పనిచేస్తాయి. సార్ చెప్పారు విశాల్ సారు, నరాల మీద బాగా పనిచేసి మీకు ఏం చేస్తున్నది అనే హోష్లో ఉండరు. ఉండనప్పుడు ఏదైనా చేయొచ్చు, ఏ ఏ తప్పనా చేయొచ్చు, తప్పుకి లిమిట్ ఏం లేదు కదా అక్కడ. కానీ మీరు హోష్లోకి వచ్చేసరికి మీరు ఎక్కడ ఉంటారు? పోలీసు వాళ్ళు మిమ్మల్ని పట్టుకెళ్తారు, వాళ్ళు చేసే సత్కారాలు వాళ్ళు చేస్తారు, తర్వాత కోర్టు తీసుకొస్తారు, కోర్టుకు వచ్చిన తర్వాత పనిష్మెంట్లు ఉంటాయి. ఇందులో ఎక్కడ ఎక్స్క్యూజ్ ఏముండదు. అన్నీ ఇప్పుడంతా ఎవిడెన్స్ యాక్ట్ కూడా ఎంత ఇదిగా తయారైందంటే మొన్న అమెండెడ్ అయింది కదా, అమెండెడ్ యాక్ట్, ప్రతిదీ ఈవెన్ వీడియో కూడా, వీడియోలో ఎవరన్నా మీరు అలా పరిస్థితులు ఏదైనా చేస్తే వీడియో కనుక రికార్డ్ చేశారనుకోండి, అది ఎవిడెన్స్గా ట్రీట్ చేయబడుతుంది. అర్థమైందా? మన ఎవరు చూడట్లేదు అనుకోవడానికి ఇవాళ రేపు మొత్తం చుట్టూ సీసీ కెమెరాలు ఉంటున్నాయి, ప్లస్ ఎవరన్నా అది మీరు ఆ తప్పు పని చేసినప్పుడు కనుక వీడియో తీసి కోర్టుకు సబ్మిట్ చేయగలిగితే మీకు పడే శిక్షలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి మీ దగ్గర డిఫెన్స్ కూడా ఉండదు. మీరు ఎంత పెద్ద వకీల్ని పెట్టుకున్నా వేస్టే, ఎంత డబ్బు పోయినా ఎవిడెన్స్ కనుక డిఫెండ్ మీరు చేసుకోలేకపోతే కేసుని శిక్షలు అనేవి కంపల్సరీ పడతాయి. ఓకేనా? అందరూ కూడా మీరు మన ఠాగూర్ సినిమా చూశారు కదా, అంటే కనుక మీరు ఎడిక్ట్ అయ్యి ఉంటే, అంటే మీ ఫ్రెండ్స్, మీరంటే మీరు కాదు, ఇప్పుడు ఈ రెండు వందల మందికి చెప్పట్లేదు మేము, మీ కాలేజీలో ఎంతోమంది ఉంటారు, మీరు ఎంతోమందిని అబ్జర్వ్ చేస్తారు. ఫస్ట్ ఎవరైనా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి. మీ అబ్బాయి ఇప్పుడు మేము మీరు చెప్పారనుకోండి మిమ్మల్ని కొడతాడు, అవునా? ఒరే తాగకురా, గంజాయి తీసుకోకరా అన్నారా అని చెప్పారనుకోండి, రివోల్ట్ అవుతారా మీ మీద అవరా ఫ్రెండ్స్? ఏ నువ్వేంద్రా నాకు చెప్పేది, నా ఇష్టం అంటాడు. వినేవాడు మంచోడైతే వింటాడు, లేకపోతే వినడు. విననప్పుడు కనీసం వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి, పోలీస్ వాళ్ళకి చెప్పండి. చెప్తే ఏంటంటే కనీసం ఎడిక్షన్ సెంటర్ వరకన్నా తీసుకెళ్ళి వాడిని బాగు చేసి మనం మళ్ళీ మామూలు సమాజంలోకి రా రాగలుగుతారు. ఇక రెండోది సార్ చెప్పారు కదా, మీరు ఇదంతా కూడా ఇప్పుడు యంగ్ సైరన్, ఈ ప్రోగ్రామ్ పేరే యంగ్ సైరన్. అంటే సైరన్ ఎవరు వేయాలి? మీరే. మరి దీన్ని నివారించడానికి మీరేం చేయాలి? ఇదంతా చెప్పే అందరూ చెప్తున్నారు, ప్రతి మీటింగ్లో చెప్తున్నాము, కానీ మీ తరపు నుంచి మీరేం చేయాలి? మీరు మీ ఫ్రెండ్స్ ఒక ముందు ముగ్గురు నలుగురన్నా కలిసి ఇట్లా డ్రగ్స్కి మనం బానిసలు కావద్దు అని డిసైడ్ చేసుకోండి. అట్లా మీ స్ట్రెంత్ కొంచెం ఇద్దరు ముగ్గురు అయిన తర్వాత మీరు ఒక గ్రూప్స్గా ఏర్పడి అట్రాక్ట్ చేయడం నేర్చుకోండి. ఎవరైనా డ్రగ్స్ వైపు వెళ్తే వాళ్ళని మీకు మీరు అట్రాక్ట్ చేసుకోవడం గ్రూప్స్గా విభజన. ఎందుకంటే డ్రగ్స్ మీరు ఎడిక్ట్ అయిన విషయము తల్లిదండ్రికి తెలియదు, ఫస్ట్ స్టూడెంట్స్కే తెలుస్తుంది. పక్క స్నేహితుడు మీ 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 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎడిక్ట్ అయితే ఫస్ట్ తెలిసేది మీకే. వాడి ప్రవర్తన భిన్నంగా ఉంటుంది, అవునా? వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎటు నుంచి వస్తున్నాడు, ఎవరో ఒకరు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తెలిసేది మీకే కదా ముందు. పేరెంట్స్ తెలియదు, ప్రిన్సిపాల్ తెలియదు, కోర్టుకు తెలియదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, ఫస్ట్ తెలిసేది మీకే. అర్థమైందా? కాబట్టి మీరు ఎవరైనా సరే ఇటువంటి వాళ్ళు ఉంటే మీరు చేయగలిగితే మీ ఫ్రెండ్కి మీరు సహాయం చేయండి, వద్దని నచ్చ చెప్పండి. లేదు అని అంటే ఈ విద్యార్థి సంఘ సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి ఇట్లా జరుగుతోంది ఇక్కడ ఈయన అంటే ఏంటి, మన ఫ్రెండ్ని కాపాడుకోవాలి. ఇక్కడ వాళ్ళ మీద ఎగనెస్ట్గా వెళ్ళమని చెప్పట్లేదు, వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి అందరం కూడా ఒక చెయ్యి వేసి వాళ్ళని మళ్ళీ సన్మార్గంలో పెట్టి మన భారతదేశం యొక్క గర్వించదగ్గ విద్యార్థులుగా మీరంతా తయారు కావాలని కోరుకుంటూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని
వ్యవస్థ కావచ్చు, జ్యుడిషియల్ వ్యవస్థ నిర్దాక్షిణ్య నిర్దాక్షిణ్యంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ఏ రకంగా శిక్షలు వేస్తుంది అన్నది మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత కూడా ఇంకా ఎవరైనా డ్రగ్స్ వైపు ఉంటే వాళ్ళకి దయచేసి మీరు వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వండి, డ్రగ్స్ వైపు వెళ్ళొద్దని. తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు, నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియా అవుతానని, డ్రగ్స్ వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి పోలీసులకు తెలియచేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ధన్యవాదాలు.
విద్యార్థులందరినీ కూడా వాళ్ళ పాఠశాల చదువు చెప్పిస్తూ కనీసం ఉపాధ్యాయులకు సాలరీస్ వెళ్ళే విధంగా వాళ్ళ దగ్గర ఫీజులు తీసుకుంటూ ఆ విద్యార్థులు మాట్లాడితే ఇంగ్లీషు కార్పొరేట్ స్థాయిలో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా మాట్లాడరు వాళ్ళ దగ్గర చదివేటువంటి విద్యార్థులు. NIZAMABAD నగరంలో స్పోర్ట్స్లో కానీ కల్చర్ యాక్టివిటీస్లో కానీ దేంట్లో కూడా స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్ జరిగినా వీళ్ళ పాఠశాలకు ఖచ్చితంగా ర్యాంక్స్ వస్తాయి. అంత ఒక గుడ్ పర్సన్, ఎక్కడ కార్యక్రమాలు జరిగినా మోటివేషన్ చేస్తూ ఉంటాడు. కార్యక్రమం ఉందన్నా కూడా వాళ్ళ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తారు. కాబట్టి ప్రవీణ్ సార్ గారిని మా యొక్క ఆర్గనైజేషన్ తరఫున ధన్యవాదాలు తెలుస్తూ వారికి అందరి ద్వారా.